ugadi కదా, బిర్యానీ చేసుకుందామా? చేసుకుందాం చేసుకుందాం.
ఒరే ఒరే, ఉగాది పండుగ రోజు బిర్యానీలు బర్గర్లు చేయొద్దురా.
మరేం చేయాలి?
ఉగాది పచ్చడి.
మరి అవన్నీ
మరి అవన్నీ ఎట్లా చేస్తారు? ఇది పచ్చి మామిడి, చింతపండు, బెల్లం, కారం, ఉప్పు, వేప పువ్వు వేసి చేస్తారు.
మరి ఇవన్నీ కావాలంటే మనకి ఎక్కడ దొరుకుతాయి?
మనకు బాబాయ్ ఉన్నారుగా.
అర్థమైంది. బాబాయ్ దగ్గరికి వెళ్ళి ఉగాది పచ్చడి ఎట్లా చేయాలో అర్థంపా.
వెళ్దాం పద, వెళ్దాం పద.
బాబాయ్ బాబాయ్ బాబాయ్
బాబాయ్ బాబాయ్, ఈరోజు ఉగాది కదా, మాకు మామిడికాయలు చింతపండు కావాలి.
ఏంట్రా ఏంద్రా?
వెళ్దాం పద. బాబాయ్, మాకు వేప పువ్వు మామిడికాయలు తెంపియవా?
సరే నాన్న రండి, మీకు మంచిగా మామిడికాయలు వేప పువ్వు తెంపిస్తా. ఉగాది పచ్చడి మంచిగా బ్రహ్మాండంగా చేద్దాం ఇలా.
బాబాయ్య, వేప పువ్వు మరింత కిందేయవా?
సరే నాన్న, నేను కిందికేస్తా, ఒక్కొక్కరు పట్టుకోండి. చెర్రీ తీసుకో నాన్న.
సరే.
ఆరాధ్య ఇగో నాన్న, ఇగో అదితి, ఓకేనా?
బాబాయ్ బాబాయ్, ఇప్పుడు మాకు మామిడికాయలు తెంపి.
సరే నాన్న, let's go.
నాన్న, ఉగా ఉగాది పచ్చడిలో వేప పువ్వు ఇంకేమన్నా వేస్తారా?
ఇంకా వేస్తారు నాన్న, వేప పువ్వు, మామిడికాయలు, బెల్లం, చింతపండు, ఉప్పు, కారం, ఇట్లా అన్ని రకాలు వేస్తారు. చాలా అంటే చాలా ఫేమస్ మన ఉగాది నాడు ఉగాది పచ్చడి. చూడండి మామిడికాయలు ఎన్ని ఉన్నాయో. మనం ఈ మామిడికాయలతో ఉగాది పచ్చడి చేసుకుందాం కొన్నిటితోని. ఉగాది పచ్చడికి మామిడికాయలు తెంపిస్తాను.
బాబాయ్య, ఉగాది పచ్చడిలో ఇవన్నీ ఎందుకు వేస్తారు?
అమ్మ తల్లి, ఉగాది పచ్చడిలో ఇవన్నీ ఎందుకు వేస్తారంటే నాన్న, ఉగాది పచ్చడి అనేది మన యొక్క మనిషి జీవితంలో వచ్చే ఎన్నో రకాల కష్టాలు సుఖాలు అనేవి ఉంటాయి జీవితంలో. కాబట్టి వాటన్నిటికీ గుర్తుగా మీరు స్కూల్కి వెళ్తారు కదా తల్లి, ఒకసారి మార్కులు ఎక్కువ వస్తాయి, ఒకసారి మార్కులు తక్కువ వస్తాయి. ఎటువంటి ఎటువంటి సిచ్యువేషన్ వచ్చినా మనం హ్యాండిల్ చేసుకోవాలి. మనకు తీపి వచ్చేసి సంతోషానికి, పులుపు ఒగరు వచ్చేసి కష్టానికి, చేదు వచ్చేసి బాధలకి, వీటన్నిటికీ గుర్తుగా మన పూర్వకాలం నుంచి మనం ఉగాది పచ్చడి చేస్తాం. మీకు ఉగాది పచ్చడికి వేప పువ్వు ఇచ్చాను, ఇక మామిడికాయలు ఇచ్చాను. ఇక పోయి మనం ఉగాది పచ్చడి స్టార్ట్ చేద్దామా?
చేద్దాం
అట్నే మీకు ఉగాది అంటే ఏందో కూడా నేను మొత్తం చెప్తాను, ఓకేనా అన్న? మరి వెళ్దామా, ఉగాది పచ్చడి చేద్దామా?
చేద్దాం. బాబయ్య, మాకు ఉగాది పచ్చడి ఎలా చేయాలో చేసి చూపియవా?
అమ్మ తల్లి, తప్పకుండా నాన్న. చెర్రీ, అదితి, మనం ఇక ఉగాది పచ్చడి ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? వెరీ గుడ్ నాన్న. మనకు ఉగాది పచ్చడికి కావాల్సిన మెయిన్ మెయిన్ ఏంటంటే షడ్ రుచులు నాన్న. షడ్ రుచులు అంటే మామిడికాయ ముక్కలు, బెల్లం, చింతపండు, వేప పువ్వు. ఈ వేప పువ్వు వచ్చేసి ఇప్పుడు వసంతకాలం స్టార్ట్ అయింది కదా, ఈ వసంతకాలంలోనే మనకు వేప పువ్వు దొరుకుతుంది. అలాగే కారం, ఉప్పు, ఇవన్నీ రకాలు కలిపి ఉగాది పచ్చడి తయారవుతుంది. ఫస్ట్ మనం మనకు మంచి మట్టి పాత్ర తీసుకోవాలి. మట్టి పాత్రలో మనం బెల్లం, బెల్లం వచ్చేసి తీపికి, వేప పువ్వు, అలాగే కొద్దిగా సాల్ట్. ఇవన్నీ షడ్రుచులు ఎందుకు వేస్తారు తెలుసా నాన్న? ఇగో కొద్దిగా కారం. ఈ షడ్రుచులు ఎందుకు వేస్తారంటే ఉగాది పచ్చడి వచ్చేసి మన జీవితంలో ఉండే కష్టాలు సుఖాలు అన్నిటినీ చూపిస్తుంది.
బాబయ్య, ఉగాది పండుగ ఎందుకు జరుపుకుంటారు?
అమ్మ తల్లి, ఉగాది పండుగ ఎందుకు జరుపుకుంటారు? మంచి క్వశ్చన్ నాన్న. ఉగాది పండుగ ఎందుకు జరుపుకుంటారంటే నాన్న, పూర్వకాలంలో దేవుళ్ళ కాలం నడుస్తుంది కదా నాన్న, ఆ టైంలో ఆ టైంలో బ్రహ్మదేవుని దగ్గర నుంచి సోమకారుడు అనే ఒక వ్యక్తి బ్రహ్మదేవుని దగ్గర మన వేదాలన్నీ దొంగిలిస్తాడు. అప్పుడు వేదాలు దొంగిలిస్తే విష్ణుమూర్తి వచ్చేసి మత్స్య రూపం, మత్స్య రూపం అంటే తెలుసా? మత్స్య రూపం అంటే ఫిష్, చేప రూపం. చేప రూపంలో వెళ్ళి మళ్ళా సోమకారుడి దగ్గరికి వెళ్ళి వేదాలను తీసుకొచ్చి బ్రహ్మదేవునికి ఇస్తాడు. విష్ణుమూర్తి చేసిన ఈ గొప్ప పనికి బ్రహ్మదేవుడు ఉగాది పండుగను జరుపుకుంటారు.
బాబయ్య, వేదాలంటే ఏంటి?
వేదాలు అంటే ఏంటి అంటే నాన్న, మనం మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు అన్నీ కూడా వేదాలల్లో దేవుళ్ళు లిఖించబడి ఇచ్చారు. వేదాలు ఇప్పుడు మీకు గాయత్రి మంత్రం వచ్చు కదా, వినాయకుని మంత్రాలు అవన్నీ మీకు వచ్చు కదా, అవన్నీ వేదాల నుండే మనకు వచ్చాయి. ఇప్పుడు మీరు చదువుకుంటారు, మీకు ఎలాగైతే పుస్తకాలు దాన్ని బట్టి ఎలాగైతే మీరు నేర్చుకుంటారో మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలన్నీ మనకు వేదాలలో లిఖించబడి ఉన్నాయి. అందుకే వేదాలు అనేవి చాలా ఇంపార్టెంట్.
బాబయ్య, ఉగాది పచ్చడిని మనం ఎందుకు తాగుతాం?
అమ్మ తల్లి, ఎందుకు తాగుతాం నాన్న తెలుసా? తెలుసా చెర్రి, మనం ఉగాది పచ్చడి ఎందుకు తాగుతామా? ఉగాది పచ్చడి ఎందుకు తాగుతామంటే మనము జీవితంలో ప్రతిసారి మనకు హ్యాపీనెస్సే ఉండదు, కష్టాలు సుఖాలు, కొన్ని సందర్భాలు హార్డ్ వర్క్ కూడా చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మీకు ఎగ్జామ్స్లో ఒకసారి మార్కులు మంచిగా ఎక్కువ వస్తాయి, ఒకసారి తక్కువ వస్తాయి, అప్పుడు మీరు బాధగా ఉంటారు. సో ఎటువంటి సిచ్యువేషన్ అయినా మనం ఎప్పుడు కూడా దేన్నైనా మనం ఎలా హ్యాండిల్ చేసి మనం ఎలా మంచిగా హ్యాపీగా ముందుకెళ్తాం అనేది జీవితాన్ని చూపెడతాయి. మన శ్రీరామచంద్రుల వారు కూడా ఎన్నో రకాల కష్టాలు పడ్డారు. తర్వాత తను పట్టాభిషేకం వరకు వెళ్ళాడు. దానికి గుర్తుగా కూడా పురాణాలలో చెప్పారు ఏమని, ఉగాది పండగ నాడు ఇలా అన్ని రకాల షడ్రుచులు తాగాలి అని. జీవితంలో వచ్చే ప్రతి ఒక్క సిచ్యువేషన్, కష్టం సుఖం బాధలు అన్నిటినీ కూడా ఒకటే దృష్టితో చూడాలి అని చెప్పే గొప్ప సాంప్రదాయం మన తెలుగు సాంప్రదాయంలోనే ఉంది. మన తెలుగు పండుగ అయినా పవిత్రమైన పండుగ అయినా మన ఉగాది పండుగలోనే ఉంది. ఈ పండుగ నాడు అందరం మంచిగా పొద్దున్నే లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఇట్లా మనం తోటకెళ్ళి మామిడికాయలు వేప పువ్వు అన్నీ తీసుకొచ్చి ఇలా చేసుకున్నాం కదా. ఇది మనకు ఎన్నో కొన్ని వేల సంవత్సరాల నుంచి ఇలానే ఉంది. ఈ పండుగ పూట చూడు, మీరు మంచిగా పొద్దున్నే లేసారు, మంచి కొత్త కొత్త బట్టలు వేసుకున్నారు, చాలా హ్యాపీగా ఉందా? చాలా మంచిగా ఉందా మీకు? ఎలా ఉంది నాన్న? బాగుందా? చాలా బాగుందా? Very good. నీకు నాన్న?
చాలా బాగుంది.
ఇలాగే మీరు కూడా ప్రతిసారి జీవితంలో ఎటువంటి కష్టాలు వచ్చినా నవ్వుతూ స్వీకరించి, ఎటువంటి సక్సెస్ వచ్చినా పొంగిపోకుండా జీవితాన్ని మంచి హ్యాపీనెస్ తీసుకెళ్ళండి. ఓకేనా? ఓకేనా నాన్న? మనకి రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసి శ్రీ క్రోధినామ ఉగాది సంవత్సరంగా వచ్చింది గైస్. ఈ రెండు వేల ఇరవై నాలుగు మన తెలుగు సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరం మీ అందరికీ మనందరికీ ఎంతో మంచి జరగాలని ఆశిద్దాం గైస్. ముగ్గురు వెళ్ళి దేవుని కాడ ఇది నైవేద్యం చూపెట్టి మంచిగా దండం పెట్టుకొని మళ్ళీ ఇక్కడ తీసుకురండి.
నాన్న. ఇప్పుడు మనం దేవుని దగ్గర నైవేద్యం పెట్టింది మొత్తం మనం మళ్ళీ ఇందులో కలుపుకుందాం, ఓకేనా? ఆరాధ్య, మనం ఉగాది పచ్చడి టేస్ట్ చేద్దామా?
బాబయ్య.
ఇక సూపర్ నాన్న.
చేద్దాం బాబయ్య.
ఈ ఉగాది పచ్చడి ప్రతి ఒక్కరూ తాగాలి నాన్న, ఈ మన ఉగాది పండుగ నాడు. నాన్న, ఇప్పటి వరకు మనం ఉగాది పచ్చడి ప్రాసెస్ అంతా చేసాం. ఈ ప్రాసెస్ అంతా మీకు నచ్చిందా నాన్న?
నచ్చింది బాబయ్య.
వెరీ గుడ్ నాన్న. ఇప్పుడు మనం ఉగాది పచ్చడి టేస్ట్ చేద్దామా తల్లి?
చేద్దాం బాబయ్య.
సరే నాన్న, వెరీ గుడ్. ఆరాధ్య ఉగాది పచ్చడి తీసుకోనా? చెర్రీ ఉగాది పచ్చడి తీసుకోనా? ఈ ఉగాది పచ్చడి మన తెలుగు సంవత్సరం కొత్త సంవత్సరంలోనే మనం ఈ పవిత్రమైన పండుగ నాడు తప్పకుండా ఖచ్చితంగా తాగాల్సిన పానీయం ఇది. తీసుకోండి నాన్న. వావ్, సూపర్ ఉంది. ఎలా ఉంది నాన్న? సూపర్ ఉందా?
బాగుంది బాబు.
ఎలా ఉంది నాన్న? అందరికీ హ్యాపీ ఉగాది గైస్.
అందరికీ హ్యాపీ ఉగాది.
ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరికి మరొక్కసారి మన తెలుగు నూతన సంవత్సర శ్రీ క్రోధినామ తెలుగు ఉగాది శుభాకాంక్షలు అందరికీ. మన ఈ నూతన సంవత్సరం, మన ఈ శ్రీ క్రోధినామ సంవత్సరం మనందరికీ చాలా అంటే చాలా మంచి జరగాలని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి గైస్. మీ సపోర్ట్ మాకుంటుందని ఆశిస్తున్నాము. Please like, share, support to Muscle Mantra YouTube channel guys. Jai Hind, happy Ugadi.